హాయ్, ఈరోజు నేను ఒక వెరైటీ ఐటెం చేద్దాం అనుకుంటున్నాను. అది అటుకుల పులిహోర. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. అటుకులు ఒక కప్పు, చిన్న ఉసిరికాయ నిమ్మ చింతపండు నానబెట్టింది, పసుపు, ఇంగువ, ఉప్పు, నూనె, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఒక ఎండుమిరపకాయ, రెండు స్పూన్ల సాంబార్ పొడి, పల్లీలు. ఒక కప్పులో ఈ అటుకులు తీసుకోవాలి. తీసుకొని బాగా రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నూనె కాగింది, పోపులు వేసుకోవాలి. పల్లి పప్పులు వేసుకోవాలి. ఇప్పుడు ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి.
ఇప్పుడు ఒక క్లిప్పు మిస్ అయిపోయింది. అదేంటంటే అటుకులలో కడిగిన తర్వాత చింతపండు రసం వేసి అందులో కాస్త సాంబార్ పొడి, ఉప్పు వేసి ఒక ఐదు పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత కలుపుకుంటే సరిగ్గా ఉంటుందన్నమాట.
ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఇలా పోపు గింజలన్నీ వేగినప్పుడు ఈ నానబెట్టుకున్నటువంటి అటుకులు వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూసిపెట్టాలి. ఎంతో టేస్టీ అయినటువంటి వేడివేడి అటుకుల పులిహోర తయారైంది. మీరు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది.